మానవుని యొక్క దైనందిన జీవితంలో ఈ ఉదయం అంతా కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉంటూ ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి కొంతమందికి రాత్రి పడుకుందాము అనిపి అనిపించినప్పుడు కాళ్ళు లాగుతున్నట్లుగా అనిపిస్తూ ఉండటం, చీమలు పాకుతున్నట్లుగా అనిపిస్తూ ఉండటం, తిమ్మిర్లుగా అనిపిస్తూ ఉండటం, మంటలుగా అనిపిస్తూ ఉండటం, చురుకులుగా అనిపిస్తూ ఉండటం, నొప్పి పుట్టినట్లుగా అనిపిస్తూ ఉండటం, షాకు కొట్టినట్లుగా అనిపిస్తూ ఉండటం, పిక్కలు కాళ్ళు పట్టుకున్నట్లుగా అనిపిస్తూ ఉండటం గమనిస్తూ ఉంటారు. ఇటువంటి సమస్యతో బాధపడుతుండే వాళ్ళలో పగటిపూట ఏ సమస్య ఉండదు, కానీ రాత్రి మంచం ఎక్కగానే విశ్రాంతి తీసుకుందాం, నడుము వాలుద్దాం అనుకున్న వెంటనే ఈ సమస్య బయలుదేరుతూ ఉంటుంది. ఇలా అనిపించినప్పుడు కొందరు కాళ్ళు పిసికించుకుంటూ ఉంటారు, అలాగే కాళ్ళు తొక్కించుకుంటూ ఉంటారు, కాళ్ళకి కొబ్బరి నూనె రాయించుకుంటూ ఉంటారు, లేకపోతే ఏదో ఒకటి ఉపశమనానికి అది రాయి ఇది రాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఇలా రాత్రిపూట కాళ్ళు లాగటం లేకపోతే ఈ ఇబ్బందిని రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటారు. సాధారణంగా సుమారు పది శాతం మందిలో ఈ సమస్య ఉంది అని చెప్పి కొన్ని కొన్ని అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇది సాధారణంగా ఒక రకమైన వ్యాధి అని కానీ, జబ్బు అని కానీ, సమస్య అని కానీ చాలామందికి తెలియదు. కొంతమంది కాళ్ళు రాత్రి పడుకున్నాక అటు ఇటు కదుపుతూ ఉంటారు, పైకి లాక్కుంటూ ఉంటారు, దొల్లుతూ ఉంటారు, రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ సమస్య వేధిస్తుందో రాత్రిపూట సరిగా నిద్ర పట్టకపోవడం వల్ల ఉదయాన్నే అలసటగా అనిపించటం, నీరసంగా అనిపించటం జరుగుతూ ఉంటుంది. ఈ సమస్యకి సుమారు యాభై శాతం మందిలో కారణం అనేది ప్రత్యేకంగా ఉండదు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అయితే మిగిలిన యాభై శాతం మందిలో ఈ సమస్య రావటానికి కారణాలు ఈ విధంగా ఉంటాయి. మొట్టమొదటిగా చెప్పుకున్నట్లయితే రక్తహీనత, ఎనీమియా అంటూ ఉంటారు. రక్తహీనత ఉన్నటువంటి వాళ్ళలో ఈ సమస్య ఎదురవ్వచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే పోషకాహార లోపాలు ఉన్నటువంటి వాళ్ళలో కూడా, అంటే సరైనటువంటి పోషకాహారం తీసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్య ఉండవచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళలో, అలాగే జింకు లోపం ఉన్న వాళ్ళలో, అలాగే మెగ్నీషియం లోపం ఉన్న వాళ్ళలో, అలాగే విటమిన్ డి త్రీ లోపం ఉన్న వాళ్ళలో కూడా ఈ సమస్య ఎదురవ్వచ్చు అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే కొంత కొంతమంది గర్భిణీల్లో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. అలాగే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కూడా ఈ సమస్య ఎదురవ్వచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే కాఫీ టీలు ఎక్కువ తాగే వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే మద్యపానం సేవించే వాళ్ళలో కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే కొన్ని కొన్ని రకాల